hyderabad లోని సరూర్ నగర్లో శ్రీ త్రివేణి స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు ఇతర కరిక్యులం యాక్టివిటీస్లో మంచి అవకాశం అందించడంతో చక్కటి నైపుణ్యత పొందుతున్నారు అని తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అకాడమిక్ విన్నర్స్కి బహుమతి ప్రదానం చేశారు. Shri Triveni schools correspondent director Shri Govardhan Reddy మాట్లాడుతూ పిల్లలకు విద్యతో పాటు వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించడంలో, రాబట్టడంలో స్కూల్ వారు ముందుంటారని, స్కూల్ అకాడమిక్ కరిక్యులంలో తదితర విషయాల్లో పిల్లలకు ఉపాధ్యాయులు ఇవ్వడం పిల్లలు భవిష్యత్తులో దోహదపడుతుందని, తమ స్కూల్ వారు పది సంవత్సరాలలో ఎంతోమంది విద్యార్థులు స్పోర్ట్స్, కోడింగ్ తదితర అంశాలపై దృష్టి సాధిస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ త్రివేణి స్కూల్ సరూర్ నగర్ బ్రాంచ్ విద్యార్థిని విద్యార్థులు వివిధ సంస్కృత వివిధ సంస్కృత సోషల్ సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రదర్శన చేశారు. తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో school chairman Govardhan Reddy, director Sunil Reddy, incharge ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.